చాలా మంచి కార్యక్రమం అని చెప్పి చెప్పడం జరిగింది. నేను అనుకున్నాను, నేను వీళ్ళ గ్రామంలో నిన్నటిదాకా మొన్నటిదాకా ఆకతాయిగా తిరుగుతున్నటువంటి పిల్లలు వీళ్ళు ఎట్లా పని చేస్తారు అని అది నాకే ఆశ్చర్యం వేసింది. They are doing wonders. మీరు ప్రపంచంలో మీ తొమ్మిదో వింతమ్మా ఈరోజు మీరు చేస్తున్నటువంటి సేవలు ప్రపంచంలో తొమ్మిదవ వింత. అంటే ఈరోజు ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఇటు వస్తున్నారు. What is the procedures are following by the Chief Minister of Andhra Pradesh, A procedures follow చేస్తున్నారు అని చెప్పి వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. అంటే you are the role model. మీరు దేశంలో ఇంకెక్కడా లేదు. చాలా మంది ముఖ్యమంత్రులు ట్రై చేస్తున్నారు ఇది ఎలాగో ఏమిటి అని, కానీ వాళ్ళు చేయలేకపోయినారు, చేయలేక విడిచిపెట్టేసినారు. ఏ దీని దీనికి దండం ఆయన చెప్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మీకు ఈ ఈ కార్యక్రమాన్ని చాలా స్పష్టంగా మనం లోతుగా వెళ్ళి అర్థం చేసుకుంటే విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా దీన్ని మనం అమలు చేయగలమా లేదా అని ఆలోచిస్తున్నారు. వాళ్ళు చాలా స్పష్టంగా అప్పుడే వస్తున్నారు, మన దేశానికి వస్తున్నారు. అయితే ఇప్పుడు వస్తే చెప్పాం మేము, ఇది మాకు ఎలక్షన్ టైం, ఈ ఎలక్షన్ టైంలో మేము మీతో స్పేర్ చేయలేము. మేము ఏ విధమైనటువంటి మొడాలిటీస్ అబ్జర్వ్ చేసామో మీకు మేము చెప్పలేము. మేము చెప్పగలిగి మేము తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మేము మళ్ళీ కబురు పెడతాం, మీరు రండి. Next we will next we will secure the government again. మేము చెప్తున్నాం, మళ్ళీ మేమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఏర్పాటు చేసినప్పుడు మీరు రండి, మీరు వచ్చి ఈ ప్రొసీజర్స్ అన్నింటినీ కూడా అబ్జర్వ్ చేసి మీరు తీసుకొని వెళ్ళండి అని చెప్పి చెప్పడం జరిగింది.